అందరికీ నమస్కారం అండి. మా మట్టి చట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ మా కృతజ్ఞతలు.
ఇప్పుడు మట్ల పిల్లల పులుసు చేసుకుందామండి. ఒకసారి తాజా చేపలు ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. దానికి కావలసినవి మనం ఇక్కడ చూడండి ఒకసారి తయారు చేసుకున్నాము, అవి శుభ్రం చేసుకున్నాము. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కోసుకొని పక్కన పెట్టుకుందాము. దానికి కావాల్సినవన్నీ టమాటాలు, పచ్చిమిరకాయలు, ఒక మామిడికాయ అటు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చూడండి నేను అలా కోస్తున్నాను. ఇట్టగా కోసి రెడీ పెట్టుకోవాలి. రెడీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ పచ్చిమిరకాయలు మాత్రం చక్కగా చీలికలు చేసుకోండి. కొత్తిమీర అవన్నీ రెడీ చేసుకుందాము. మామిడికాయ చక్కగా కోసుకుందాం, చిన్న చిన్న ముక్కలు కోసుకుందామండి, తొందరగా ఉడుకుతాయి. ఈలోపు మనం ఇక పొయ్యి రెడీ చేసుకుందాము. మీకు గ్యాస్ ఉంటే గ్యాస్ మీద వండుకోవచ్చు, కాకపోతే నాకు దేవుని దయ వల్ల పుల్లలు అవన్నీ కాబట్టి చేయగలుగుతున్నాను, ఇంకా టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడు రెండు స్పూన్లు కొబ్బరి నూనె, అది నెయ్యి, కొబ్బరి నెయ్యి దాంట్లో కాగిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకున్నాము. తర్వాత ఉల్లిపాయలు వేగటానికి కొంచెం ఉప్పు ముందే వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఇక ఆ పచ్చిమిరకాయలు, టమాటాలు వేసి మనం వేయించుకుందాము. వేగిపోయినాయండి. తర్వాత ఇక మామిడికాయ ముక్కలు వేసుకున్నాము. ఇవి కూడా కొంచెం వేగాలి బాగా. వేగిన తర్వాత పసుపు, కారం వేసుకోవాలండి. ముందు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత కొంచెం నీళ్ళు పోసుకుందాం. మీకు కావాలంటే ఇంకా పుల్లగా కావాలనుకుంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, అక్కర్లేదని నేను మాత్రం ఇంతవరకు వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లిపాయ వేసి మూత పెట్టేసుకున్నాం. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ సరిపోద్దండి, ఎక్కువ వేసుకుంటే చప్పబడిపోద్ది కూర. మనం కడిగి పెట్టుకున్నవన్నీ ఇప్పుడు మనం వేసుకుంటున్నాము చేపలు. పులుసు చక్కగా మనం రెడీ అయిన తర్వాతే చేపలు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అవి కలిసి మళ్ళీ ఉడకాలి, ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్ది. అయిపోయిందండి. ఈ గరం మసాలా వేసేసుకుంటున్నాము. కొంచెం కొత్తిమీర, ఉల్లిబందు కూడా వేసుకోండి దాంట్లో.
అయిపోయిందండి. ఇదిగో చూడు, పులుసు పులుసుగా ఎంత బాగుందో చూడండి. చేప కూడా ఉడికిపోయింది. ఎంతో టైం పట్టదు చేపలు ఉడకటానికి. తయారైపోయిందండి. ఒకసారి చూడండి. ఒకసారి మీరు మీరు కూడా టేస్ట్ చేసి చూడండి ఎంత బాగుంది. వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. మామిడికాయ మట్ట పిల్లల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి.
మీరు లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది. చాలా thanks అండి మీ అందరికీ.